హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది. బియ్యంతో వీడియో చేద్దామని వచ్చానండి. ఎందుకంటే మాది ఎలాగో విలేజ్ కాబట్టి నాకు బియ్యం గురించి తెలుసు. ఇవేంటో తెలుసా? రేషన్ బియ్యం. This is a poison. ఇది పాయిజన్ అని చెప్పాను కదా, తెలుగులో విషం. అదేంటంటే పర్టికులర్గా ఈ రేషన్ బియ్యం గురించి మీకు చెప్తాను. తర్వాత వచ్చేసి ఇవి పిఎల్ బియ్యం. ఇవ్వండి పిఎల్ బియ్యం. ఇది బంగారం, చాలా కళ్ళు మూసుకుని అన్నం వండుకుని తినొచ్చు. నెక్స్ట్ వచ్చి చూపిస్తున్నా, ఇది సన్న బియ్యం, సోనా మసూరి బియ్యం. ఇది కూడా తినొచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఇది వచ్చి ఇంకా చెప్పాలంటే డైమండ్. ఈ మూడు రకాల బియ్యాలు తీసుకొచ్చాను కదా మీకు ఇప్పుడు. అయితే రేషన్ బియ్యాన్ని పాయిజన్ ఎందుకన్నానో తెలుసా? మా చిన్నప్పుడు ఈ బియ్యాన్ని ఎక్కువ పండించేవాళ్ళు. వీటి పేరు ఏంటంటే 1001, 1010 అనేవాళ్ళు. వీటిని డాష్లు కూడా అంటారు. ఈ కాలంలో రేషన్ బియ్యం చాలా మంచిది, షుగర్ రాదు అని చెప్పి చాలా వరకు రేషన్ బియ్యం తింటున్నారంట. అయితే నాకు ఒకళ్ళు కూడా చెప్పారనమాట, ఎవరో నాకు తెలిసిన ఆవిడ, అమ్మ రేషన్ బియ్యం తింటున్నాం మేము, మీరు కూడా తినండి, అసలు చాలా మంచిది హెల్త్కి అని చెప్పారు. ఎవరండి మీకు చెప్పింది రేషన్ బియ్యంలో పోషకాలు ఉంటాయని? ఇది తిన్న వాళ్ళకి మోకాలు నొప్పులు వస్తాయి గ్యారంటీగా, మీరు చూసుకోండి. మోకాలు నొప్పులు వస్తే ఎముకలు కూడా గొళ్ళ తేలిపోతాయి అనమాట. అంటే బోన్స్ స్ట్రాంగ్గా ఉండవు, వీక్ అయిపోతూ ఉంటాయి. ఇవి ఎందుకు ఇవి ఇప్పుడు ఎక్స్పోర్ట్ బాగా అవుతున్నాయి రేషన్ బియ్యం. ఎందుకంటే ఈ బియ్యం మనకి రేషన్లో ఇస్తుంటే మనం ఏం చేస్తున్నాం, అందరూ అమ్మేసుకుంటున్నాం. అవి ఎక్స్పోర్ట్ అయ్యి ఇతర దేశాల వాళ్ళకి టేస్ట్ ఇప్పుడు తెలుస్తుంది. మనం అన్నం విలువ వాళ్ళకి తెలిసి వాళ్ళు అక్కడ కొనుక్కుని ఈ అన్నం తింటున్నారు. ఇది ఎందుకు వద్దని చెప్పానంటే చెప్తానండి. పిఎల్ బియ్యం ఎవరు తింటారంటే, ఇది తినడం వల్ల ఇప్పుడు 2 కప్పులు అన్నం తినేవాళ్ళు 1 కప్పు అన్నం తింటే సరిపోద్ది, ఇది తొందరగా డైజెషన్ అవ్వదు. తర్వాత ఇవి వచ్చేసి సన్న బియ్యం. ఇవి 2 కప్పులు అన్నం తినేవాళ్ళు 4 కప్పులు తినాలి, ఎందుకంటే తొందరగా డైజెషన్ అయిపోద్ది అనమాట. ఇవి డబుల్ పాలిష్డ్, పాలిష్ పట్టడం వల్ల డైజెషన్ అవుద్ది. అలాగే ఇప్పుడు బ్రౌన్ రైస్ ఏం తింటున్నారు కాబట్టి. ఓకే అండి, నాకు తెలిసినంత వరకు బియ్యం గురించి చెప్పాను. అలాగే మనకి చాగంటి గారు ఏం చెప్పారు ఈ మధ్య ప్రవచనంలో నేను విన్నాను అనమాట. మనం ఎప్పుడు ఉంటాం ఎప్పుడు పోతాం మనకి తెలియదు కాబట్టి అన్నీ శుభ్రంగా తినండి అని ఆయన చెప్తున్నారు కదా. అలాగే మీరు కూడా కడుపు నిండా అన్నం తినండి, అన్నం విలువ తెలుసుకోండి. బాయ్ అండి.